పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్టాండ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వైసీపీ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా వైసీపీ మండల కన్వీనర్ రమణారెడ్డి, మాజీ ఎంపీపీ చిన్నబ్రహ్మయ్య, పొదలకూరు సచివాలయ కన్వీనర్ సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని, వైసీపీ కార్యకర్తలు నాయకులు నిరాశ చెందాల్సిన అవసరం లేదని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాను రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. గత ఎన్నికల్లో పొరపాటున తెలుగుదేశం పార్టీ గెలిచిందని, టీడీపీ పార్టీకి ఓటు వేసిన ప్రజలు ఎందుకు ఓటు వేశామా అని బాధపడుతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమాలు అభివృద్ధి చేశారని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రజలు ఓటుతో కూటమికి బుద్ధి చెప్తారని వారు పేర్కొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై గగనే, జై జగన్. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్. వర్తిల్లాలి వర్తిల్లాలి కాకాని గోవర్ధన్ గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్తిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వర్తిల్లాలి వర్తిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కోసం ఎన్నో సేవలు చేసి పార్టీకి అండగా ఉంటూ పార్టీనే ఈరోజు గతంలో పార్టీని ఎంత పకడ్బందీ చేసి చేశాడో ఈరోజు అంతకన్నా ఎక్కువ చేశాడు. మొన్న జరిగిన ఎలక్షన్లో మరి ఏ ఏ లోపం జరిగిందో, మరి ఎట్లాంటి మోసాలు జరిగినాయో, అందువల్ల మనం అధికారంలోకి రాలేకుండా పోయినాము. కాబట్టి రేపు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మనం అధికారాన్ని తీసుకురావడం జరిగింది. ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు మనం ఎందుకు తెలుగుదేశం పార్టీకి వేసినావా, మనం చేసిన తప్పునే మరి మన్నించాలని చెప్పని ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మరి కంకణం కట్టుకొని చేసిన తప్పును సర్దిద్దుకోవడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. కాబట్టి రేపు రాబోయే రెండు వేల తొమ్మిదిలో ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారంలోకి రావడం తథ్యము. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా ఆ కేసులకు మనం అందరం కూడా భయపడకుండా ఆ కేసులను ఎదుర్కొని మనం అందరం కూడా కంకణం కట్టుకొని ప్రజలకి కార్యకర్తలకు అందరూ కూడా అండదండగా ఉండాలని, పార్టీని బలోపేతం చేసేదానికి మనందరం కృషి చేసి కృషి చేయాలని చెప్పని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు కూడా తన శక్తి వంచన లేకుండా ప్రజలకు సేవ చేస్తూ పార్టీ కోసం పాటుపడుతున్నాడు. మరి ఆయన కూడా మనకి ఎంతో అండదండలుగా ఉండి మనకు సేవ చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అదేవిధంగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి పార్టీ కోసం నానా తంటాలు పడుతూ ప్రజలకి ఎన్ని ఎంతమందికి కేసులు పెట్టి కొట్లాటలు చేసి ఇల్లు కూల్చి ఎన్ని చేస్తున్నారు, వాటికన్నిటికి కూడా ప్రతీకారం తీర్చుకుంటాను నేను మరి చేసిన వాళ్ళకందరికీ అని చెప్పిన ఒక నినాదంతో ఆయన గట్టిగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా మరి మరి మా పార్టీకి అండగా ఉండి గోవర్ధన్ రెడ్డి గారికి అండదండగా ఉండి మరి ఆ పార్టీ కోసం కృషి చేసి రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా మంచి కార్యకర్తలాగా పనిచేసి విజయం సాధించుకోవాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.